మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి, నేను కూడా ఎలా ఉన్నాను అండి. వినాయక చవితి వినాయకునికి సాంప్రదాయమైన రుచికరమైన నైవేద్యాలు ఎంతో శుచిగా శుభ్రంగా వినాయకునికి ఇష్టమైన పెట్టవలసిన నైవేద్యాలు నేనైతే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. పండగ పనులు అయితే మా ఇంట్లో ఈ విధంగా సాగుతున్నాయి. మేము వినాయకుడిని తెచ్చి కూర్చోబెట్టాము. ఇంకా స్వామివారిని అంతా అలంకరణ దాదాపుగా ఆల్మోస్ట్ అయిపోయింది. స్వామివారికి అయితే కూర్చోబెట్టాము. లాస్ట్ చివరిలో వచ్చేసి నైవేద్యాలు ప్రిపేర్ చేయడానికి అయితే వచ్చాను అన్నమాట నేను. చూడండి, కంకణం కట్టుకున్నాను. స్వామివారికి కూడా కంకణం కట్టి అంతా రెడీ చేసి పెట్టాము. ఈ వీడియోలో మొత్తం కుడుములు, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, అప్పాలు, లడ్డుండలు, ఉండ్రాళ్ళు అన్నీ మొత్తం ఆరు ఆరు రకాల నైవేద్యాలు అయితే నేను తయారు చేస్తున్నాను. ఈ ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా మీరు పూర్తి దాకా చూసారంటే ఈజీగా అర్థమైపోతాయి అందరికీ. మేమే నేను ఎలా చేస్తున్నాను అనేది. ఇలాగే చేస్తే కూడా చాలా బాగుంటాయి. ఇలాగే కాకుండా మీకు వచ్చిన విధంగా కూడా చేసుకోవచ్చు. Thank you అండి. మరి దీనికోసం అయితే బియ్యం తీసుకున్నాను. బియ్యం తీసుకొని నేను నిన్ననే బియ్యాన్ని తీసుకొని స్నానం చేసిన తర్వాత బియ్యం నానబెట్టాను అనమాట. మనకు కావాల్సిన బియ్యం నానబెట్టుకొని వాటిని ఒక నాలుగైదు గంటలు నానబెట్టి తర్వాత నైట్ అంతా ఆరబెట్టేశాను బాగా. మనకి ఇప్పుడు ఎండలేవు కదండి, ఇంట్లోనే ఫ్యాన్ గాలికైతే ఆరేసాను. ఇక ఈరోజు చూడండి, పూజ చేసే టైంకి ఇంకా ఒక గిన్నెలో వచ్చేసి శనగబేళ్ళ నానబెట్టేసాను. ఇవి ఉండ్రాళ్ళ కోసం. ఇది రవ్వ చూడండి, బియ్యం పిండి ఇందులో మిక్సీ పడుతున్నాను నేను. ఇందులో ఇంకా బియ్యం ఉన్నాయి. నాకు నేను ఎంత చేయాలనుకున్నానో అంతవరకు అయితే బియ్యం తీసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. మెత్తగా బియ్యం పిండిని మిక్సీ పడుతున్నాను ముందుగా. ఇంకా దీనికి ఆవు నెయ్యి కావాలి. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని అయితే నేను యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరి తురుము, ఒక కొబ్బరి గిన్నె తురిమి పెట్టేసుకున్నాను పక్కన. స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. ప్యాకెట్ పాలతో తయారు చేసుకున్న ఆవు నెయ్యి మనం ఇంట్లో తయారు చేస్తున్నారు చాలామంది. అలాంటి నెయ్యిని వాడకూడదు, దేవునికి పెట్టకూడదు, మంచిది కాదు. ఆవు నెయ్యి మాత్రమే పెడితే మంచిదన్నమాట. అవి అసలు పాలే కావు చెప్పాలంటే, అందుకోసమని. చూడండి, బియ్య పిండిని అయితే మిక్సీ పడుతున్నాను. బియ్య పిండిలో యాలకులు వేశాను, దానికి తగినంత యాలకులు వేశాను, కొబ్బరి వేశాను. మనం ఎంత మన ఇష్టం, మనం ఎంత కావాలంటే అంత కొబ్బరి కొబ్బరి అయితే వేసుకోవచ్చు. తురుము పట్టి వేసాను అనమాట. మెత్తగా అయితే పిండిని ప్రిపేర్ చేశాను.
ఈ పిండి ఎందుకోసం అంటే స్వీట్ ఐటెం చేయడానికి బియ్య పిండి అనమాట. రెండుసార్లు మిక్సీ వేసాను నేనైతే. బాగా మెత్తగా ఉండాలన్నమాట. బాగా బియ్యం ఒట్టిగా ఆరిపోయి ఉంటాయి కదండి, ఒట్టిగా బియ్యం ఆరిపోయి ఉంటాయి కాబట్టి మెత్తని పౌడర్ అయితే మనం మిక్సీ వేసి తయారు చేసుకోవచ్చు. బజార్లో కూడా దొరుకుతుంది బియ్యం పిండి, ఏదన్నా కానీ రవ్వ అలాంటివి. వాళ్ళు ఎలా చేస్తారో ఏమో మనకు తెలియదు, మనకు అవన్నీ అనవసరము. మనం కావాల్సినంత మనం చేసుకోవచ్చు. కేజీ, అర్ధ కేజీ, రెండు కేజీలు ఎంతైనా కానీ నేనైతే మిక్సీలో పెడుతున్నాను అనమాట. చూడండి, బియ్యం పిండి రెడీ అయిపోయింది. పిండి వేసేటప్పుడు అన్నీ వేసేసి పెడితే బాగా అంతా మిక్స్ అయిపోతుంది అనమాట. చెప్పాను కదా, యాలకులు యాలకులు వేసాను, అందులోనే కొబ్బరి కూడా వేసాను అనమాట. నేను కొబ్బరి తురిమినది అలాగే వేస్తే అంతంతగా మిక్స్ అయిపోదు. మనకు తినేటప్పుడు పిండిలో మొత్తం కలిసిపోతే అది మన హెల్త్ కూడా చాలా మంచిది. వినాయకుడికి కొబ్బరి బెల్లము ఖచ్చితంగా స్వామివారికి నైవేద్యం చేసి పెట్టాలన్నమాట. నైవేద్యంలో ఖచ్చితంగా పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి రవ్వ తయారు చేస్తున్నా చూడండి, బియ్యం రవ్వ. ఈ రవ్వ కోసం కూడా యాలకులు వేస్తున్నాను చూడండి. నేనైతే ఇందాక యాలకులు చూపించాను, యాలకులు తీసుకుని ఒలిచి అన్నీ అలాగా పొట్టుతో సహా వేస్తున్నాను అనమాట. పొట్టుతో పొట్టులో కూడా మంచి స్మెల్ ఉంటుంది, గింజలు మాత్రం వేయనవసరం లేదు, పొట్టు పడేయనవసరం పడేయనవసరం లేదు, అంతా కూడా వేస్తున్నాను. మీరు చేసే పిండిని బట్టి ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో తీసుకోండి మీరు కూడా. చూడండి, నేను ఇప్పుడు రవ్వ కోసం వేస్తున్నాను, అందులో కొబ్బరి వేస్తున్నాను చూడండి. బియ్యపు రవ్వ మనకు బజార్లో ప్యాకెట్లో దొరుకుతుంటాయి. అది మంచిదని తెలిస్తే మీ ఇష్టం, తెచ్చుకోవాలంటే బయట తెచ్చుకోవచ్చు. ఎక్కువ కావాలంటే బయట తెచ్చుకుంటారేమో కానీ మేమైతే ఎప్పుడు తేలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తాం. చూడండి, కొబ్బరి అంతా మొత్తం ఇంకా తురుముతున్నారు బయట, మా అబ్బాయి తురుముతున్నాడు. ఇందాక కొద్దిగా వేశాను, ఇందాక సగం వేసాను, ఇప్పుడు ఇంకా కొంచెం కావాల్సినంత అయితే నేను వేసేస్తున్నాను. ఇంట్లో అన్ని పనులన్నీ అయిపోయాక ఇక తలస్నానం చేసేసుకొని దేవుని దగ్గర వెళ్ళి మా అమ్మాయి అయితే ఒక సైడ్ అంతా దేవుని ఫోటోలు అన్నీ దేవుని అన్నీ అభిషేకం చేస్తుంది, శుభ్రం చేస్తుంది అనమాట. విగ్రహాలు అన్నీ ఉంటాయి కదా, విగ్రహాలకి అభిషేకము, ఫోటోలన్నీ శుభ్రపరచడము అన్నీ మా అమ్మాయి అయితే రెడీ చేస్తుంది. ఒక పక్క రవ్వ రెడీ అయింది చూడండి. రవ్వ అంటే మనకు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఆ మాదిరిగా చేయాలన్నమాట అంతే. మళ్ళీ మెత్తగా చేయకూడదు, లావు లావుగా ఉండకూడదు. బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ అంత సైజు చేస్తే చాలన్నమాట. మనం ఒకేసారి అలా మిక్సీ పట్టేస్తే మెత్తగా అయిపోతుంది. మధ్య మధ్యలో కొంచెం ఆపి చూస్తూ రవ్వని బాగా చేసుకుంటే రవ్వ వస్తుంది. ఆపి మళ్ళీ ఆన్ చేసుకుంటూ ఉంటే మధ్య మధ్యలో ఆపి చెక్ చేసుకుంటూ ఉండాలి, రవ్వ ఈ మాత్రం సరిపోతుందా, ఇలా సరిపోతుందా అని చూసుకుంటూ వేసుకుంటే బాగా రవ్వ అయితే వచ్చేస్తుంది మనకు. రెండు పిండిలు వేరే వేరే పెట్టాను చూడండి.
ఒకటేమో పిండి, ఒకటేమో రవ్వ. రెండు రవ్వ రవ్వ కనిపిస్తున్నాయని డౌట్ రావచ్చు. అంటే అందులో కొబ్బరి ఉంది కాబట్టి అది కొబ్బరి అలా కనిపిస్తుంది అనమాట. పొడి కొంచెం ఉడకలుడకలుగా కనిపిస్తుంది. ముందు పిండిని మొత్తం బియ్య పిండి బాగా మెత్తగా చేసేసాను. తర్వాత కొబ్బరి వేసాను నేను, అందుకని ఇలా రవ్వ రవ్వ మాదిరి కనిపిస్తుంది. ఇప్పుడైతే ముందు బియ్య పిండి ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాసు వేసాను అనమాట నేనైతే. ఇప్పుడు మీరు ఏ గ్లాస్ కానీ ఏ గిన్నె కానీ కొలతగా తీసుకోవచ్చు. సేమ్ పిండి ఎంత తీసుకుంటామో బియ్య పిండి సేమ్ కొలతతో బెల్లం తీసుకోవాలి. అంటే మీరు గ్లాసా గిన్నె ఏది కొలచడానికి తీసుకుంటారో దాంతోనే అనమాట. నిండుగా పోసేయాలి బియ్య పిండిని, అలాగే నిండుగా బెల్లం వేసేయాలి సరి సమానం. ఇప్పుడు పిండి ఒకటిన్నర గ్లాసు వేసాను, దానికి డబల్ మూడు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. స్టవ్ పైన కొంచెం బాగా పిండి పట్టేంత మనకు సరిపడా గిన్నె పెట్టేసేయాలి. చూడండి, స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో వాటర్ పోసేసాను నేను. మూడు గ్లాసులు నీళ్లు పోసేసాను. తర్వాత ఇంకా బెల్లం వేసాను అందులోన. బియ్యం ఒట్టిగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. పచ్చిగా ఉందనుకోండి కొంచెం తక్కువ పోసుకొని అయినా మళ్ళీ కొంచెం పైన వేడి నీళ్ళు పోసుకొని చేసుకోవచ్చు, ఏం చెడిపోదు. ఇప్పుడు దాన్ని ఒక చెంచా తీసుకొని బాగా కరిగించాలి. ఇక బెల్లాన్ని పాకం అలాంటిది ఏమీ అవసరం లేదు, ఒక బెల్లం బాగా కరగనీయాలన్నమాట. అన్నీ రెడీగా ఉంచుకోవాలి మనం పక్కనే. చూడండి, బెల్లం నీళ్ళు బాగా ఉడుకుతున్నాయి, బెల్లం అంతా మొత్తం కరిగిపోయింది. పిండి బెల్లము మనకేమేమి కావాలో అవన్నీ పక్కన పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. బెల్లం మొత్తం కరిగేసింది చూడండి. కరిగిన తర్వాత దాన్ని వడబోస్తున్నాను. అందులో ఏమన్నా ఇసుక, కొంచెం ఏమన్నా పుల్లలు, సున్నం పొక్కులు అలాంటివి వస్తుంటాయి ఒక్కొక్కసారి బెల్లంలో. మంచి బెల్లం అయితే అలాంటివి వస్తాయి, చక్కెర కలిపిన బెల్లంలో రావు అవన్నీ. అది ఒకటి చక్కెర బెల్లం అని వస్తుంది, అది అంతగా బాగుండదు వంట చేసుకోవడానికి. మంచి బెల్లం తెచ్చుకుంటే కొంచెం ఎర్రగా కూడా ఉంటుంది అది. దాన్ని తీసుకొని అంతా వడబోసాను చూడండి. రాళ్ళు ఏమి లేకుండా అంతా వడబోసిన తర్వాత ఇందులో వడబోసాను. మళ్ళీ మనం ఏది గిన్నెలు అయితే ఉడికించామో అది కడిగి ఇసుకంతా ఉంటుంది కదండి, అంతా కడిగి తెచ్చాను నేనైతే. దాన్ని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ తెచ్చి స్టవ్ వెలిగించాను. ఎందుకంటే అది బాగా వేడిగా ఉండాలన్నమాట. మళ్ళీ తూరాలి, అది తెరలాలి నీళ్ళు అనేటివి చల్లబడి ఉంటే కాస్త మనము చేస్తాకి, అందుకని అవి తెరలాలి మళ్ళీ. అందుకే స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను చూడండి. నూనె వేయకూడదు, నూనె వేస్తే బాగుండదు. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి, మంచి ఆవు నెయ్యి చెప్పాను కదండి, ప్యూర్ ఆవు నెయ్యి. మీరు ఎంత ఇష్టం ఉన్నంత మనకు సరిపడా ఆయిల్ అయితే ఎంత వేస్తామో వంట చేసేటప్పుడు అలాగే నెయ్యి కూడా సరిపోయినంత వేసుకోవాలి.
నెయ్యి ఇప్పుడు ఇలా వేస్తే అంత బాగా కలిసిపోతుంది అనమాట, లాస్ట్లో వేయకుండా. అవి అలాగే తెల్లుతుంటాయి కదండి. ఇప్పుడు బియ్యపిండి తీసుకుంటున్నాను నేను. కలపడానికి ఒక చెంచా మందపాటి తీసుకోవాలి, బాగా గట్టిగా ఉన్నది తీసుకోవాలి. గిన్నె కూడా మందపాటి తీసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది, మాడిపోనివ్వకుండా. మంటనైతే సిమ్లో పెట్టేసాను చూడండి. స్టవ్ సిమ్లో పెట్టేసి బియ్య పిండిని అంతా వేసేసాను. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపేసేయాలి. ఇంకా వేసిన వెంటనే అదేమి ఉంటలు కట్టదు, కానీ బాగా కలపాలి. ఇక ఎక్కడ ఉంటలు కట్టనివ్వకుండా చక్కగా మంటనైతే సిమ్లో పెట్టేసుకొని గిన్నెని బాగా గట్టిగా పట్టుకొని దాన్ని బాగా కలుపుతూ ఉండాలి. ఉంటలు కట్టకూడదు, చిన్న చిన్న ఉంటలు కడుతూ ఉంటాయి మధ్య మధ్యలో. అలా కాకుండా వాటిని బాగా ఒత్తుతూ ఇలా చిదిమేయాలన్నమాట. బాగా కలుపుతూ ఉండాలి దగ్గరకు అయ్యే వరకు. రెండు మూడు నిమిషాల్లో దగ్గర పడుతుంది బాగా అది. సన్నని మంట మీద మాత్రమే బాగా కలుపుతున్నా చూడండి. నేను నేనైతే మంచి స్మెల్ వస్తుంది అసలు అరోమా. అట్లనే నెయ్యి వేసాము, యాలకులు వేసాము, కొబ్బరి ఉంది పిండిలో. మనం ఇలా ఇంట్లోనే శుచిగా శుభ్రంగా రుచిగా చేసుకుంటే గుమగుమలాడుతూ పిండి వంటలు బాగా తయారవుతాయి. దేవునికి పెడితే దేవునికి కూడా ఇష్టంగా ఇష్టమైన పదార్థాలు మనం చేసి పెట్ పెట్టవచ్చు దేవునికి. ఈ మధ్య అందరూ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుంటున్నారంట. యూట్యూబ్ ఛానల్లో ఒకటే అవే కనిపిస్తున్నాయి. ఇంకా అది ఎవరెవరు ఇష్టమో చూడండి. ఈ విధంగా దగ్గర పడించండి, అంతా అడగంటకుండా అలా మంచి బాగా చక్కగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక క్లాత్ కానీ ఇలా పటకార, నేనైతే ఈ దీంతోనే పట్టుకున్నా చూడండి. పటకార పట్టుకొని నేనైతే కలిపేస్తున్నాను. దగ్గర పడింది కదండి, అంతా వాటర్ ఏమీ లేకుండా మళ్ళీ ముద్దగా చక్కగా కాగానే ఇక బంద్ చేస్తాను, అయిపోయింది అంతే. రెండు మూడు నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దాన్ని ఇక పక్కకు దించేసేయాలి. రెండు మూడు నిమిషాలు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు దాన్ని మగ్గనివ్వాలి బాగా. ఒక పది నిమిషాలు మగ్గనిచ్చామంటే అది బాగా కుదురుకు మగ్గుతుందనమాట పిండి అనేది. ఇప్పుడు నెక్స్ట్ ఉండ్రాలు చేస్తున్నా చూడండి. దానికోసం మళ్ళీ ఒక పెద్ద గిన్నె పెట్టేశాను నేను. సేమ్ కొలత రవ్వ మళ్ళీ మనం గ్లాస్తో కానీ గిన్నెతో కానీ దేంతో అయితే కొలుచుకుంటామో దాంతోనే మళ్ళీ కరెక్ట్గా కొలత కూడా వేసేయాలి.
సేమ్ మళ్ళీ దీంతో చూడండి, నేను గ్లాస్తో కొలుచుకున్నాను. ఒకటికి మూడు, మళ్ళీ ఒకటికి రెండు. ఇప్పుడు నేను ఒకటిన్నర వేసాను. ఇవి మళ్ళీ రవ్వ కూడా ఒకటిన్నర రవ్వకు మూడు గ్లాసుల నీళ్ళు అయితే పోసేసాను గిన్నెలోన. ఆ శనగబేళ్ళు ఉన్నాయి కదండి, అవి నేను నానబెట్టి ఉంచాను. గంట రెండు గంటల ముందు నేనైతే నానబెట్టి పెట్టాను. వాటిని కూడా నీళ్ళలో వేసేసాను. జీలకర్ర వేస్తున్నా చూడండి, రెండు స్పూన్లంతా, అంటే ఒక టేబుల్ స్పూన్, రెండు స్పూన్లు లేకపోతే టీ స్పూన్లు అయితే రెండు, టేబుల్ స్పూన్ అయితే ఒకటి జీలకర్ర నీళ్ళలో వేసేసాను. ఇప్పుడు ఇందులో తగినంత నెయ్యి, మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యి తగినంత వేసుకోవచ్చు. నేనైతే ఐదు స్పూన్లు వేసాను. పిండిని బట్టి మనం వంట చేసేదాన్ని ఐటెం బట్టి ఆయిల్ ఎంత వేస్తామో అంతనే అచ్చం అలాగే నెయ్యి వేసేసాను. ఇంకా అవి తెల్లుతూ ఉన్నాయి అంతే, వాటర్ తెల్లితే చాలు. శనగబేళ్ళ నానబెట్టాను కదండి, అవి మంచిగా నానిపోయి ఉంటాయి కాబట్టి ఇక్కడేం ఉడకనవసరం లేదు, ఇంకా మగ్గిపోతాయి అవి ఇందులోనే. ఇది కూడా సేమ్ టు సేమ్ మూడు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇది కూడా నాకు అది పిండి కలపడానికి అది చెంచా అనేది చాలా ఇబ్బంది అయింది, చిన్నగా ఉండింది. ఇప్పుడు పెద్ద తీసుకున్నాను ఈసారి అయితే. ఇలా చక్కవి అందుకే చెంచాలు తీసుకుంటే ఇలాంటివి చేయడానికి బాగా పనికొస్తాయి. పిండి పదార్థాలు చేసేటప్పుడు కొంచెం మందంగా బలమైనవి ఉంటే పెద్ద బాగుంటుంది పట్టుకోవడానికి కూడా. ఎంత పిండినా కూడా ఇబ్బంది అనేది అనిపించదు. వంట రాని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళ కోసం అర్థం అవ్వాలని నీట్గా చెప్తున్నాను నేను అంతే. బాగా కలుపుతూనే ఉండాలి, అసలు వదిలిపెట్టకూడదు అనమాట. అది నీళ్ళు అనేటివి నీళ్ళలో ఉడికి నీళ్ళు దగ్గర పడే వరకు అయితే వదిలిపెట్టకుండా అలాగే మంచిగా కలుపుతూ ఉండాలి ఉండాలి. నేను ఉప్పు వేయాలని చెప్పాను కానీ నేను వేసేటప్పుడు ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నా చూడండి. ముందు వేసింటే వేసింటే రాళ్ళ ఉప్పు వేసే వేసేయాలి, రాళ్ళ ఉప్పు వేసేదాన్ని. ఇప్పుడు చివరిలో ఆల్రెడీ దగ్గర అవుతుంది పిండి కాబట్టి నేను తొందరలో ఇక తీసేసుకొని చిన్న ఉప్పు పొడి ఉప్పు వేసాను అనమాట. పైన ఉప్పు వేసేదాను. ఇంకా మొత్తం మీద అయితే మళ్ళీ రెండు మూడు నిమిషాలు అది దగ్గరకు అయ్యే వరకు బాగా కలపాలి. జీలకర్ర, కొబ్బరి, నెయ్యి, శనగ శనగబ్యాళ్ళు, బియ్యం రవ్వ అన్నీ కలిపి ఇంకా మంచిగా ఉడుకుంచండి. ఇది కూడా మంచి ఆరోమా అట్లే గుమగుమలాడి మంచి సువాసన వస్తూ ఉంటు వస్తుంది వస్తూ ఉంటుంది. మనం పీల్చుకుని దాన్ని ఆహ్వా మనము దాన్ని ఆస్వాదించకూడదు, భగవంతుని కోసం చేస్తున్నాము. దేవునికి నమస్కారం చేసుకొని వంటలు చేయాలి.
ఎట్టి పరిస్థితుల్లో మంట మాత్రం అసలు ఎక్కువ పెట్టుకోకూడదండి, చిన్నగా పెట్టుకొని మాత్రమే బాగా కలపాలి. ఎక్కువ ఉందనుకోండి ఒకరు పట్టుకొని ఒకరు చే కలుపుకోవచ్చు. అంటే ఒకరు డిష్ని పట్టుకుంటే ఇంకొకరు దాన్ని కలపవచ్చు. మనం కలపడానికి వీలుగా ఉన్నంత ఉంది కాబట్టి ఒకరే కలుపుకోవచ్చు, ఈజీగానే వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఉండ్రాళ్ళు పెట్టి తీరాలన్నమాట. గణపతి, మహాగణపతికి, లక్ష్మీ గణపతి, గౌరీ గణపతి, ఏ గణపతికైనా సరే ఇష్టమైనవి నైవేద్యము ముందుగా ఉండ్రాళ్ళు కంపల్సరీగా దేవునికి ఉండ్రాళ్ళు పెట్టి తీరాలి ఖచ్చితంగా అనమాట. వినాయక చవితి వచ్చిందంటే మనం పండగ చేసినా చేయకపోయినా, పండగ అంటే వినాయకుడిని మట్టి విగ్రహాన్ని తెచ్చి పెట్టని వాళ్ళు ఉంటారు. పెట్టినా పెట్టకపోయినా కూడా ఉండ్రాళ్ళు కం ఖచ్చితంగా చేసి దేవునికి పెడితే మంచిది. నా అయిపోయింది చూడండి, అది మగ్గుతుంది ఇక, అందుకే నేను మూసాను చూడండి. ఇలా దగ్గర అవుతుంది బాగా. ఇది కూడా మళ్ళీ పది నిమిషాలు మనం పక్కన పెడతాం కాబట్టి ఆ లోపుగా మళ్ళీ ఇది కూడా దగ్గర అవుతుంది అనమాట. జీలకర్ర ఎక్కువగా వేసే వేసేయాలి, అందుకే ఒక పిడికెడు శనగబేడ నానబెట్టి పెట్టాను అనమాట నేను, అవన్నీ వేసాను. చాలా రుచిగా ఉంటాయి, మనం తినేటప్పుడు తగులుతూ ఎంతో హెల్దీ నైవేద్యాలు అయితే ఆరోగ్యకరమైన నైవేద్యాలు మంచి బలాన్ని ఇస్తాయి, చాలా మంచిది. ఇది చూడండి ఇడ్లీ కుక్కర్ కొత్తది కొన్న, మొన్న ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, ఇడ్లీ కుక్కర్ ఇదే ఉంది మా ఇంట్లో పాతది, తేవాలి ఈరోజు వెళ్ళ తేవడానికి వెళ్ళాలి అని చెప్పాను, తెచ్చేసాం చూడండి. బాగుందా మా ఇడ్లీ కుక్కరు? అది ఇంతకుముందు సిల్వర్దే ఉండింది మా ఇంట్లో, ఇది తెచ్చాము ఫస్ట్. ఇప్పుడే వినాయక చవితి రోజు ఇక వాడేస్తున్నాం చూడండి. ఇందులో స్టీమ్ పెట్టాలి ఇప్పుడు మళ్ళీ వీటన్నిటిని. ఇది రెడీ అయిపోయిందండి. ఓ పక్క అటు సైడ్ మా అమ్మాయిని చేయడానికి పెట్టాను, అవన్నీ మా అమ్మాయి చేసేస్తుంది అక్కడ. చల్లారనివ్వాలి. ఇది కూడా అయిపోయింది, రెండు మూడు నిమిషాలు దగ్గర పడింది చూడండి. పక్కన పెట్టేసి ఇంకా కలిపి మూత పెట్టి పది నిమిషాలు సేమ్ టు సేమ్ పక్కనైతే ఎత్తి పెట్టేశాను అనమాట. పది నిమిషాలు మగ్గిన తర్వాత ఇవి చేయడానికి రా చేసుకోవాలి అప్పుడు. చూడండి ఇవి ఇది ఉండ్రాళ్ళ కోసం రెడీ అయింది, అది కుడుముల కోసం రెడీ అయింది. కుడుములు, జిల్లేడుకాయలు, లడ్డూలు అప్పాలు, కుడుములు, మోదకాలు అన్నీ ఒకే పిండితోనే ఐదారు రకాల చేసుకోవచ్చు మనమైతే. ఇప్పుడు ఈ పిండి చూడండి పది నిమిషాలు మగ్గింది బాగా. పది నిమిషాల తర్వాత మూత పెట్టి పక్కన పెడితే అది బాగా మగ్గి ఉంటుంది కాబట్టి ఇప్పుడు దీన్ని చేతికి ఆయిల్ రాసుకోవాలి. చేతికి చే గిన్నెలో నూనె పోసుకొని అందులో చెయ్యి అందులో ముంచుకొని ఇలా లడ్డుండలాగా చేసుకోవచ్చు అండి. ఉండ్రాళ్ళు బాగా చేయడానికి వస్తాయి. చల్లగంటే మనం చేతికి చేయడానికి వచ్చినంత వరకు చల్లబడుతుంది అన్నట్టు. పది నిమిషాలు పెడితే అదే గోరువెచ్చగా అయిపోతుంది పిండి అయితే. చూడండి మొత్తం అయితే ఇలా చేసి అయితే ఇక్కడ ప్లేట్లో రెడీగా పెట్టేసాము. ఇది ఇడ్లీ కుక్కర్లో చూడండి అన్నీ ప్లేట్స్లో అన్నీ పెట్టేసాము. కనిపిస్తున్నాయి కదండి మోదకాలు, లడ్డులు, జిల్లేడకాయలు, అప్పాలు అన్నీ చేసామండి. అన్ని ప్లేట్లలో మూడు ప్లేట్లు నాలుగు ప్లేట్లలో సర్దాము వీటిని అన్నిటినీ. ఈ ఉండ్రాళ్ళన్నీ ఒక దాంట్లో పెట్టేసాము. అన్నీ ఒకే టైంలో కా చేయాలి అని ఈ పెద్ద డిష్ తీసుకొని అందులో చూడండి ఈ విధంగా అయితే బట్ట కట్టేశాను. ఆవిరి పైన స్టీమ్ చేయాలన్నట్టు ఇప్పుడు ఇవి అది అలా రెడీ అయిన పిండిని స్టీమ్ పట్టాలి, ఆవిరి పైన ఉడికించాలి. ఇవి కూడా పది నిమిషాలు ఉడికించాలి ఇడ్లీ మాదిరి. నేను అవి స్టవ్ పైన పెట్టేశాను. అలాగా నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసాను. చూడండి జడేసుకొని మొహం కడుక్కొని జడేసుకొని వచ్చేసాను మళ్ళీ. ఇప్పుడు ఇక ఇవి రెడీ అయ్యాయి కాబట్టి లాస్ట్ టైం ఇవి తీసుకొని దేవుని దగ్గర పూజ కూర్చోవడమే ఇంకా. అందుకని ఇప్పుడు చివరిలో వెళ్ళి నేను మొహం కడుక్కొని రెడీ అయ్యి జడేసుకొని వచ్చేసాను. ఇడ్లీ కుక్కర్లో దీని మీద చూడండి ఇలా క్లాత్ కట్టి దీనిపైన సగం పెట్టేశాము. ఈ కుక్కర్లో ఇడ్లీ కుక్కర్లో వచ్చేసి కింద ప్లేట్స్లు అన్నింటిలో స్వీట్ ఐటమ్స్ అన్నీ పెట్టాము. పైన క్లాత్ కట్టి మళ్ళీ వేస్ట్ కాక టైం వేస్ట్ కాకుండా ఆ మూత పెట్టకుండా క్లాత్ కట్టి దానిపైన కూడా మళ్ళీ ఇవన్నీ పెట్టేసి మూత పెట్టేసాము. పైన ఆవిరి పైన పది నిమిషాలు మంటను కాస్త తగ్గించి పెట్టేసేయాలన్నమాట. పది నిమిషాలు అయ్యాక బంద్ చేసేయాలి. బంద్ చేసి పక్కన పెట్టి మళ్ళీ ఒక పావు గంట పదహైదు నిమిషాలు ఖచ్చితంగా ఉండి తర్వాత తీయాలన్నమాట. రెడీ అయిపోయాయి చూడండి ఉండ్రాళ్ళు, చక్కగా ఉండ్రాళ్ళన్నీ రెడీ అయిపోయాయి. ముందు పైన ఉన్న ఉండ్రాళ్ళన్నీ తీసామన్నమాట. మేము క్లాత్ కట్టి పెట్టాము కదండి, ఇడ్లీ కుక్కర్ పైన క్లాత్ కట్టి పెట్టాము ఉండ్రాళ్ళు. ఇంకొక గిన్నెలో కూడా క్లాత్ కట్టి పైన పెట్టాము. అవన్నీ ముందుగా తీసేసాము. వేడి వేడి ఉండ్రాళ్ళు రెడీ. ఇప్పుడు వేడి వేడి స్వీట్ ఐటమ్స్ అన్నీ రెడీ అయిపోయాయి చూడండి. అన్నీ ఇవి కూడా అలాగే సేమ్ టు సేమ్ చేతికి నూనె రాసుకొని, చేతికి నూనె ఆయిల్ అప్లై చేసుకొని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో భగవంతునికి వినాయకునికి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ చేసేసాము చూడండి మేము. సూపర్ టేస్ట్గా ఉంటాయి, అసలు చాలా బాగుంటాయి కొబ్బరి ఫ్లేవర్ తోటి. మీరు కూడా కావాలంటే ఎప్పుడైనా ఇలా చేసుకోవచ్చు. అప్ వినాయకునికి అప్పుడప్పుడు నైవేద్యంగా పెట్టవచ్చు, మనం తినవచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. మళ్ళీ మన వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉందో. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు చూడండి పూజ కోసం అయితే ఏడు రకాల పండ్లు అయితే తెచ్చాము. ఖచ్చితంగా అందులోన అరటి పండ్లు ఉండి తీరాల్సిందే. వెలగపండు, జాంపండు, నారింజ పండు, కొబ్బరికాయ, దానిమ్మ పళ్ళు అన్నీ ఉన్నాయి చూడండి, అన్ని రకాల పళ్ళు. ఇక్కడ చూడండి స్వీట్ ఐటెం రెడీ. వేడి వేడి రుచికరమైన సాంప్రదాయమైన పిండి వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఒకే పిండితోనే, ఒకే బియ్య పిండితోనే ఏడు రకాల నైవేద్యాలు అయితే తయారు చేసాము. ఇంకా ఇది వచ్చేసి ఒకే పిండితోనే ఆరు రకాల నైవేద్యాలు అయితే ఇక్కడ తయారు చేసేసాము. అన్నీ మేము మోదకాలు చేయడానికి మా దగ్గర అచ్చు కూడా లేదు, చేత్తోనే చేసేసాము మేమైతే. మోదకాల షేప్ ఎలా అయితే వస్తుందో అచ్చులో వేసి చేస్తే అలాగే మేము చేసాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పత్రాలు చూడండి. స్వామివారి పూజకు కావాల్సింది మొత్తం ఎన్ని పత్రాలు కావాలో ఇరవై ఒక్క పత్రాలు, లేకపోతే పద్దెనిమిది పత్రాలు పెట్టవచ్చు. మనం దొరికినన్ని పత్రాలు, ఆకులు, రకరకాల పత్రాలు అన్నీ చూడండి. పత్రి అన్నీ తెచ్చి తెప్పించాము మేము, తెచ్చుకున్నాం మేమైతే నిన్న సాయంత్రము బజార్కి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాం పూజ కోసం. Thank you.